నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కొంతమంది డబ్బుకు ఆశపడి మనం చూసుకుంటే Gulf దేశాల నుంచి అక్రమంగా బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఎయిర్పోర్ట్ లో ఎవరు పట్టించుకోకుంటే వాళ్ళు దొరల్లా బయటపడుతూ ఉంటే, ఎయిర్పోర్ట్ లో దొరికిపోతే దొంగల్లా స్మగ్లర్స్లా కస్టమ్స్ అధికారులు అరెస్టు చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ఒమన్ దేశంలోని మస్కట్ నుంచి భారత్ లోకి బంగారాన్ని అక్రమంగా తరలిస్తూ ఉన్న ఒక భారతీయుడిని ముంబై అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇండియన్ కస్టమ్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఆ యొక్క వ్యక్తి వద్ద నుంచి 466 గ్రాముల నికర బరువున్న 24 క్యారెట్ల బంగారు కడ్డీలను స్వాధీనం చేసుకున్నారు. సదరు వ్యక్తి బంగారాన్ని తన యొక్క బట్టల్లో ఇన్నర్ వేర్ ఏదైతే ఉందో కడ్డాయిలో దాచిపెట్టి స్మగ్లింగ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా కస్టమ్స్ అధికారులు గుర్తించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే అతను ముంబై ఎయిర్పోర్ట్ లోకి వచ్చిన తర్వాత అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండడంతో అయితే అతన్ని కస్టమ్స్ అధికారులు పరిశీలించగా అతను తన యొక్క లో దుస్తులలో మనం చూసుకుంటే 466 గ్రాముల బంగారాన్ని తీసుకురావడం జరిగింది. పోలీసులు అతన్ని అరెస్టు చేసి ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ మరియు ఒమన్ కాని ఇతర దేశాల నుంచి ఇండియాకు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో డబ్బు ఆశ చూపుతా ఉంటారన్నా, డబ్బు ఆశ చూపిన తర్వాత ఏదో మనం వెళుతూ ఉన్నాం కదా, మన ఖర్చుల కన్నా ఉపయోగపడుతుందని చెప్పి కొంతమంది అక్రమంగా బంగారాన్ని తీసుకువస్తూ ఉన్నారు. తీసుకొని వచ్చిన తర్వాత పట్టుబడితే కానీ అరెస్టు చేసి జైలుకు పంపిస్తూ ఉన్నారన్న. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.